Hi friends, welcome to Midhun Ongole Bulls YouTube channel. Friends, YSR Kadapa జిల్లా బద్వేల్ మండలం నందిపల్లి గ్రామంలో ఈరోజు జరుగుతున్నటువంటి ఓల్డ్ కేటగిరివిభాగానికి కవ్వ బాలయ్య గారు, పత్తూరు గ్రామం, కాజీపేట మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి ఓల్డ్ కేటగిరి గిత్తలు రావడం జరిగిందండి. కవ్వ బాలయ్య గారు, పత్తూరు గ్రామం, కాజీపేట మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా ఓల్డ్ కేటగిరి గిత్తలు రావడం జరిగింది. చూడొచ్చు ఫ్రెండ్స్. మీరు చూస్తున్నటువంటి ఈ గిత్త ఆరు పనుల విభాగంలో చాలా చక్కటి ప్రదర్శన చేసి మంచి బహుమతులను కైవసం చేసుకుంది ఆరు పనుల విభాగంలో. అలాగే కేటగిరీ విభాగంలో కూడా, కేటగిరీ విభాగంలో సాకం బ్రహ్మానంద రెడ్డి జతలో సైరా గిత్తతో ఆడిందండి. న్యూ కేటగిరీ విభాగంలో మంచి బహుమతులను కైవసం చేసుకుంది. ఈ గిత్తను తుడుమల దిన్నె నరసింహుడి దగ్గర నుండి కొనుగోలు చేశారు 1 మంత్ బ్యాక్. జత మీద ఓల్డ్ కేటగిరీలో మహాశివరాత్రి పండుగ శుభ సందర్భంగా నిర్వహించినటువంటి సంగమేశ్వర దేవాలయాలలో జరుగుతున్నటువంటి ఓల్డ్ కేటగిరీ విభాగాన్ని దించారండి. తుడుముల దిన్నె నరసింహుడు గారిదండి గిత్త. 1 మంత్ బ్యాక్ కొనుగోలు చేశారు. ఈ గిత్త కూడా న్యూ కేటగిరీలో చాలా చక్కటి ప్రదర్శన ఇచ్చింది. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా సరే కొత్తగా చూసేవాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒంగోలు జాతి గ్రూపులలో షేర్ చేయండి friends. Thank you friends, thank you for watching. Kavva Balayya గారు, పత్తూరు గ్రామం, కాజీపేట మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా అండి వీటి చిరునామా. Thank you friends, thank you for watching, thank you.